Audio Jungle. Audio Jungle.
వాస్తవ్యులకి, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. అంటే మీ మనసులు ఎలా ఉన్నాయో వాతావరణం కూడా అట్లా ఉంది. ఎందుకంటే నాకు ముందే చెప్పారు, ఇక్కడ ప్రచారం చేయక్కర్లేదు, కనిపించి వెళ్ళిపోతే చాలు అన్నారు. అదేవిధంగా వాతావరణం కూడా, అంటే మనం మంచి మనసుతో ఉంటే అంత మంచి జరుగుతుంది. అందువల్ల మీరు మంచి హృదయంతో ఆహ్వానించారు కాబట్టి ఒక మంచి వాతావరణంతో బహుశా ఈ ఈ మధ్యకాలంలో నిన్న ఈరోజే చూస్తున్నాం. ఈరోజు వర్షం పడలేదు, ఈరోజు వర్షం లేకుండా సహకరిస్తున్నారు వాతావరణం. అదే ముందు చెప్పారు కానీ నేనైతే ఎక్కువ ఉపన్యాసం ఇవ్వటానికి అయితే రాలేదు. కేవలం నేనైతే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తాననేసి అనుకోలేదు. మా మిత్రులు కూడా రాజేంద్ర ప్రసాద్ అంతా కూడా అనుకోవాలి, అది ముఖ్యం. అది మళ్ళీ ఈరోజు మళ్ళీ మీ అందరూ ఆశీస్సులతో అవకాశం వచ్చినప్పుడు అనకాపల్లిని ఒక మోడల్ జిల్లాగా అభివృద్ధి పరచుకోవాలి. మనకి ఇక్కడ ఏదైతే కలెక్టరేట్ ఇవన్నీ ఉన్నాయో, ఇవన్నీ అద్దె భవనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఆఫీస్ ఎక్కడ ఉందో అన్నది కూడా ఎవరికి తెలియదు. అంటే ఆ ఇసిరేసినట్టు ఒక్కొక్క ఆఫీస్ ఒక్కొక్క దగ్గర ఉంది. ఎవరైనా ఆఫీస్ చుట్టూ తిరగాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు. నాకే తెలియదు చాలా ఆఫీసులు ఎక్కడ ఉన్నాయో, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అన్ని అద్దె భవనాలు ఉన్నాయి, పేరుకి జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ. అందుకే నేను ఏమనుకుంటున్నా అంటే మనకు దగ్గరలో అనకాపల్లి రెండు మూడు కిలోమీటర్ల పరిధిలోనే మంచి ప్రాంతంలో ఒక మంచి కలెక్టరేట్ భవనాలు కట్టించాలి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, దాంతో కోర్టు భవనాలు కానీ, అదేవిధంగా వీటితో పాటు మంచి పార్కులు నిర్మించుకోవాలి మనం. అనకాపల్లి పార్క్ అంటూ ఒకటి కూడా లేదు. ఏదో పరమేశ్వరి పార్క్ అంటూ ఒకటి ఉంది, ఈ టౌన్ వైపు అయితే అసలు అది కూడా లేదు. ఇక్కడ అప్పుడులో స్కేటింగ్ అయితే అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ చేయాలి, వైజాగ్లో ఉంది అటువంటిదే చేయాలని ఇక్కడ కూడా పెట్టాం. బహుశా ఇప్పుడు బాగానే నడిచిందా, బాగా నడుస్తుందా?
లేదండి, పాడైపోయింది.
ఎందుకంటే పిల్లలకి వచ్చాయి. దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. నేనైతే రాజకీయాల నుంచి విరమించుకోవాలనుకున్నాం, మరి భగవంతుడు ఎందుకు ఈ అవకాశం ఇచ్చాడో నాకే తెలియదు.
రుణపడి ఉన్నారండి మాకు మీరు.
మా శ్రేయస్సు.
మరి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. గతంలో ఎట్లాగైతే వచ్చిందో అప్పుడు అసంతృప్తిగా అసంతృప్తిగా మీకు పూర్తి కాకుండా ఉండిపోయిన పనులు కొన్ని ఉన్నాయి, అవి చేయాలి.
అసంపూర్తి.
అసంపూర్తిగా ఉండిపోయినటువంటి పనులు ఉన్నాయి.
అవి పూర్తి చేయడంతో పాటు మన అనకాపల్లిని ఒక జిల్లా కేంద్రం అయింది కాబట్టి ఈ జిల్లా కేంద్రంలో అన్ని సదుపాయాలు ఉండే విధంగా తయారు చేయాలి. గతంలో అయితే ఇది దృష్టిలో పెట్టుకునే ఆ మెయిన్ రోడ్డు విస్తరణ ఈ కార్యక్రమాలు చేయడానికి కూడా కారణం అనకాపల్లిని మరింతగా అభివృద్ధి చేయాలి. చేయాలంటే ముందు దానికి అనుకూలమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి. వ్యాపారాలు అందరూ దెబ్బతిన్నప్పుడు అందరూ అదే బాధపడేవారు. ప్రతి చిన్న చిన్న బట్ట తీసుకోవాలంటే విశాఖపట్నం వెళ్ళేవారు, బంగారం తీసుకోవాలంటే విశాఖపట్నం, ఎవరు మాట్లాడినా విశాఖపట్నం, ఉదయం లేస్తే విశాఖపట్నం వెళ్తున్నాం ఉండేవారు అంతా. ఆ పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతోనే మనం విశాఖపట్నం ఎందుకు వెళ్ళాలి, మన దగ్గరికే రావాలంతా కూడా అని చెప్పి. ఎందుకంటే చుట్టూ గ్రామీణ ప్రాంతం అంతా ఉంది మనకి. ఇంకా మనకి ఎస్ఈజెడ్ అచ్యుతాపురంలో పెట్టాం పదివేల ఎకరాల్లో. అది రాష్ట్రంలోనే పెద్దది ఎస్ఈజెడ్, కంట్రీలో కూడా పెద్ద వాటిలో అదొకటి. ఆ ఎస్ఈజెడ్ కాకుండా మనకి మనకి బాబా atomic research centre అక్కడ ఉంది, BARC అని.
Pharma City, BARC BARC
ఆ బార్క్ బాంబే తర్వాత రెండో స్థానం, రెండోది మన దగ్గర ఉంది అచ్యుతాపురంలో, ఇంకెక్కడా లేవు వాళ్ళకి.
Sthapan Pharma City.
అది వచ్చింది కాబట్టే మనకి టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అక్కడ వచ్చింది. బార్క్ ఉన్న దగ్గర టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అందువల్ల ఈ రెండు, దీంతో పాటు పక్కన ఈస్టర్న్ నేవల్ కమాండ్లో ఎన్ఓఏబి అనేసి అదొక ఆరు వేల ఎకరాల్లో చేసాం. అదేవిధంగా మనకి పరవాడలో ఫార్మాసిటీ మూడు వేల ఎకరాల్లో స్థాపించడం జరిగింది అప్పుడులో.